Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాక్కునిచ్చి వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ ఉన్నాడు, లేవనెత్తుతూ ఉన్నాడు, బలపరుస్తూ ముందు కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి అనుదినం దేవుని వాగ్దానం ద్వారా మనందరం కూడా దీవించబడుతున్నాం, ఆశీర్వాద పదంలో నడిపించబడుతూ ఉండగా ఈ దినము దేవుడు ఏ రీతిగా మనల్ని దీవెనకరంగా నడిపించబడబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి లూకా శుభవార్త 7వ అధ్యాయము 47వ వచనం చదువుకుందాం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడెను అని ఆమెతో చెప్పెను. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు బలమైన వాక్కునిస్తూ ఉన్నాడు. ఆమె విస్తారముగా నన్ను ప్రేమించెను కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో చెప్పెను అనే వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకిస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు నీవు ప్రేమించే విధానమును బట్టి, నీవు దేవుణ్ణి వెంబడించే విధానమును బట్టి, నీవు దేవుని యొద్దకు వస్తున్న విధానమును బట్టి, ఉదయకాలమునే దేవుని వాక్కు కొరకు, దేవుని వాగ్దానం కొరకు దేవుణ్ణి ఎదుర్కొనే విధానమును బట్టి నీవు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నావు, దేవుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నావు. కనుక మనం చేస్తున్న పాపములు విస్తారమైన పాపములైనా, అది కొద్ది పాపములైనా ఏవైనా కానీ మనము దేవుని పట్ల చూపించే ప్రేమ అయినా, అనురాగమైన, ఆ భయభక్తులైన, భక్తి జీవితమైన, విశ్వాస జీవితమైన మన పాప దోషాలు క్షమించబడే విధంగా దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడానికి సిద్ధపడదాం. దేవుని పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి, భయభక్తులు కలిగి జీవించడానికి మనం ముందు కొనసాగుతూ ఉండగా మన పాప దోషాలన్నింటినీ క్షమించి విడుదలనిచ్చి శాశ్వతమైన కృప చూపించి అద్భుతంగా దీవించే గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కనుక దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగానే మన పాప దోషాలన్నీ క్షమించబడుతూ ఉంటాయి. ఆ చివరి వచనంలో ఈ పాపాత్మురాలైన స్త్రీతో దేవుడు ఏమని చెప్తాడంటే, అందుకైన నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానం గలదానివై వెళ్ళుము అని చెప్తాడు. కనుక మన విశ్వాసం మనల్ని రక్షిస్తుంది. మన విధేయత, మన యొక్క దేవుని ముందు చూపించే ఆ ప్రేమ, విశ్వాసము, భక్తి శ్రద్ధలే మన పాపాలైనా క్షమించగలుగుతాయి. మనల్ని రోగాల నుంచి, అనేక అనారోగ్య సమస్యల నుంచి మనకు విడుదలనిచ్చి స్వస్థతనిచ్చి జీవంలోకి నడిపించబడతాయి. కనుక దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు, స్వస్థపరచబడబోతున్నాడు. నీ విశ్వాసము, నీ భక్తి శ్రద్ధ నిన్ను ఆశీర్వాద పదంలో నడిపించబడబోతూ ఉండగా సంతోషంగా, ధైర్యంగా ముందుకు కొనసాగుదాం, ధైర్యం తెచ్చుకుందాం. ఆత్మీకంగా ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి బలం పొందుకుంటూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయకాలం ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి జీవితంలో గొప్పగా రూఢిపరచయ్యా. వారి విశ్వాసం, వారి భక్తి శ్రద్ధ, వారి విధేయత వారి జీవితంలో విస్తారమైన పాపాలు క్షమించబడే విధంగా ఎంతమంది అయితే మేము పాపులం, దోషులం, దొంగలం, ద్రోహులం అని చెప్పి నీకు దూరం అయిపోతూ ఉన్నారో వారందరినీ నీకు దగ్గరగా సమీపంగా చేర్చి నీ రాకడ కొరకు సిద్ధపరచయ్యా. ఈ ఉదయకాలం ఎంతమంది వారి విశ్వాసము, వారి భక్తి శ్రద్ధ వారిని రోగం నుంచి, పాపం నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనేక భయంకరమైన ఉపద్రవాల నుంచి వారిని రక్షించి రక్షణనిచ్చి, స్వస్థతనిచ్చి, నూతన జీవంలోనికి నడిపించి, ఈ ఉదయకాలపు వాగ్దానం వారి పట్ల, వారి కుటుంబాల పట్ల దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి. ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. మంచిగా లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ రిసీవ్ చేసుకోండి. వాగ్దానాన్ని దైవికంగా తీసుకుంటూ అనేకులను బలపరుద్దాం. ఈ రోజంతా మీకు దీవెనకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, have a blessed day. God bless you. Praise the Lord.